ఓకేనా? బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ 4వ రోజు కూడా అయింది. రేపుతో కూడా చివరి రోజు అవుతుంది. అయితే బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ కూడా ఈ 4వ రోజు కూడా భక్తులు కూడా భారీగా తరలి వచ్చారు. అయితే తమ కోరికలు ఏమైనా ఆ కోరికలు నెరవేర్చితే కూడా కొంతమంది భక్తులు కూడా ఏమేమి రొట్టె పట్టారు, అసలు గతంలో ఎన్నిసార్లు వచ్చారు కూడా కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. భక్తులు అడుగు, అమ్మా మీరు ఏ రొట్టె పట్టారు, గతంలో ఎన్నిసార్లు వచ్చారు?
నేను 2 ఇయర్స్ నుంచి వస్తున్నానండి. లాస్ట్ ఇయర్ నేను చదువు రొట్టె పట్టాను, కంప్లీట్ అయిపోయిందండి నా కోర్సు. సో ఇప్పుడు మళ్ళీ నేను ఉద్యోగ రొట్టె పట్టేదానికి వచ్చాను, పట్టాను.
ఉద్యోగం రొట్టె పట్టారా?
ఉద్యోగ రొట్టె పట్టాను.
ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి? గతం కన్నా ఈ సంవత్సరం ఎలా ఉన్నాయమ్మా?
గతం కన్నా ఇప్పుడు చాలా బాగున్నాయండి ఏర్పాట్లు కూడా. ఇంతకు ముందు కొంచెం ఎక్కువ తోసుకోవటం అలా ఉండేది, ఇప్పుడు అంతేం లేదు. కొంచెం ఎక్కడికక్కడ సౌకర్యాలు కూడా బాగున్నాయి. చదువు రొట్టె పట్టాను. నాకైతే నేను నర్సింగ్ 2 చేశాను, జిఎన్ఎం నర్సింగ్, బీఎస్సీ నర్సింగ్ రెండింటికి రొట్టె పట్టాను. నాకు 2 అయితే కంప్లీట్ అయింది. సో ఇప్పుడు నేను జాబ్ కి పట్టేదానికి వచ్చాను.
జాబు పెట్టడానికి వచ్చారు. ఇది ఇక్కడ చూస్తున్నాం మనం. అయితే గతంలో కూడా ఏదైతే ఉందో బారాషహీద్ దర్గాలో గతం కన్నా ఈ సంవత్సరం కూడా భారీగా ఏర్పాట్లు కూడా చేశారు. కొంతమంది కూడా ఉన్నారు. అమ్మా ఏ రొట్టెకి వచ్చారు మీరు?
చదువు రొట్టికి.
రొట్టె పట్టారా? ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు, ఎలా ఉంది?
చాలా బాగున్నాయి, అంతా చాలా బాగుంది. అన్ని ఏర్పాట్లు కూడా చాలా బాగా జరుగుతున్నాయి.
గతంలో ఎప్పుడైనా వచ్చారమ్మా ఇక్కడికి?
వచ్చాము, ఒక 5 టైమ్స్ అలా వచ్చింటాం.
ఎన్నిసార్లు వచ్చారు? ఎలా ఉంది ఆ పయటానికి ఇప్పుడు?
5 టైమ్స్ కి ఇప్పటికి కొంచెం తేడాగా ఉంది. చాలా మంది వచ్చి బాగా బాగుంది.
గతంలో ఏం రొట్టె పట్టాము?
నేను ఇప్పుడు ఈ ఫస్ట్ టైం అన్నమాట రొట్టి పట్టడం. వచ్చిన వెంటనే చూసి వెళ్ళిపోతాను కానీ ఎప్పుడు పట్టలేదు.
ఏమనిపిస్తుంది అక్కడ ఈ బారాషహీద్ దర్గాలో రొట్టె పెడితే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయని అనుకుంటున్నారా?
అవును, ఫస్ట్ టైం కాబట్టి నేను అనుకుంటున్నాము. తర్వాత
ఏ ఊరు నుంచి వచ్చారు?
నెల్లూరు.
ఇది ఇక్కడ చూస్తున్నాం. అయితే భక్తులు కూడా చాలా మంది కూడా ఏదైతే తమ కోరికలు ఏమైనా ఆ కోరికలు నెరవేరుతాయని కూడా గతంలో దాదాపు 4-5 సార్లు వచ్చాం. అయితే 4-5 సార్లు వచ్చినా కూడా ఈసారి ఏదైతే చదువు రొట్టు కానీ అన్ని రొట్లు కూడా పడితే ఈసారి ఏదైనా అనుకున్నది ఖచ్చితంగా ఈ బారాషహీద్ దర్గాలో ఖచ్చితంగా జరుగుతుందని కూడా నమ్మకం కూడా ఉంది. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం చాలా మంది కూడా అయితే 4వ రోజు అంటే బారా పండుగ స్టార్ట్ అయ్యి 4 రోజులైనా కూడా భక్తులు కూడా ఇక్కడ తగ్గని పరిస్థితి ఉంది. కొంతమంది భక్తులు, అమ్మ ఏ రొట్టె పెట్టారమ్మా?
మేమా ఆరోగ్య రొట్టె పట్టాము, సౌభాగ్య రొట్టె పట్టాము.
పట్టారు. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారమ్మా?
వస్తున్నాం, సంవత్సరం సంవత్సరం వస్తాం.
ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
బాగుంది. ఏ ఊరమ్మా?
కావాలి.
కావలి. కావలి నుంచి వచ్చారు. ఎంత మంది ఏ రొట్టె పెట్టారు?
అంతకుముందు కూడా సౌభాగ్య రొట్టి, సౌభాగ్య రొట్టి, చదువు రొట్టి, పెళ్లి రొట్టి.
సౌభాగ్య. అమ్మ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము వాళ్ళ దగ్గర నుంచి వచ్చాములేండి.
ఇది ఇక్కడ చూస్తున్న భక్తులు ఎవరిని అడిగినా కూడా గతం కన్నా ఈ సంవత్సరం కూడా ఏర్పాట్లు కూడా బాగా ఉంది. అయితే గతంలో ఏదైతే ఆ రొట్టె పట్టుకున్నా ఆ రొట్టె పట్టిన తర్వాత వాళ్ళకి ఆ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళా రొట్టె వదిలి మళ్ళా రొట్టె వదిలి ఆనవాయితీ కూడా ఇక్కడ ఈ బారాషహీద్ దర్గాలో కూడా ఈ స్వర్ణాల చెరువు అంటే స్వర్ణాల చెరువు, దీని పేరే స్వర్ణాల చెరువు. అంటే ఈ చెరువులో వచ్చి ఒక్కసారి వాళ్ళ కోరికలు కోరుకుని ఆ రొట్టె కానీ పెడితే ఖచ్చితంగా ఈ కోరికలు నెరవేరుతాయని కూడా ఇక్కడ భక్తులు కూడా చాలా మంది కూడా చెప్తున్న పరిస్థితి. అయితే మరి బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ 4 రోజులైనా ఇక్కడ భక్తులు మాత్రం ఏమాత్రం కూడా తగ్గని పరిస్థితి. మీరు ఏంటి ఎలా ఉంది ఇక్కడ?
నెల్లూరు నుంచి వచ్చాం. చాలా రష్గా ఉంది.
ఏం రొట్టె పెట్టారు?
ఉద్యోగ రొట్టి
గతంలో ఏమైనా పెట్టారా?
పట్టాము, విదేశీ రొట్టె పట్టాము, కానీ వెళ్ళలేదు.
ఏ రొట్టె?
ఇప్పుడు ఉద్యోగ రొట్టె పట్టాము, ఆ నమ్మకంతో ట్రై చేస్తాం.
అది ఇక్కడ చూస్తున్నాం చాలా అయితే గతంలో కూడా కొన్ని రొట్టెలు పెట్టాం. ఆ రొట్టెలు పెట్టిన తర్వాత కూడా మాకు ఇక్కడ ఏదైతే ఉంది ఇక్కడ మాకు అన్ని అంటే స్వర్ణాల చెరువులో రొట్టె పెడితే ఖచ్చితంగా మా కోరికలు నెరవేరుతాయని కూడా ఉంది. అమ్మ మీరు ఏ రొట్టె పెట్టారు?
ఏ పట్టలేదు. నేను ఉద్యోగం రొట్టె పట్టాను. మళ్ళీ జాబ్ కోసం ట్రై చేస్తాను. మనకి ఈసారి ఖచ్చితంగా వస్తుందని అనుకుంటున్నా.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
మేము ప్రతి ఏటా వస్తూ ఉంటాము, మేము లోకలే అన్నమాట.
పోయినసారి ఏం పట్టారు?
పోయినసారి ఆరోగ్యం పట్టాను, బాగుంది. ఈసారి ఉద్యోగం పట్టాను, చూడాలి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కడప నుంచి అండి.
ఎలా ఉంది ఇక్కడ?
నేను రావడం ఫస్ట్ టైం.
రొట్టె పెట్టారా?
లేదండి, ఇప్పుడే వచ్చాను.
ఏ రొట్టె కోసం వచ్చారు మీరు?
లేదు, చూద్దామని వచ్చాను, జస్ట్ చూద్దామని వచ్చాను.
రొట్టె కోసం ఏ రొట్టె కావాలి?
దేనికోసం నా చూద్దామని వచ్చాను.
చూద్దామని. అదే ఇక్కడ అయితే కొంతమంది అయితే తొలిసారిగా అంటే వాళ్ళకి ఏదైతే ఈ స్వర్ణాల చెరువులో పండుగ జరుగుతున్న కొంతమంది అయితే చూడటానికి, కొంతమంది అయితే గతంలో పుట్టిన రొట్టె ఆ రొట్టెని వదిలి మళ్ళా కొన్ని వాళ్ళ కోరికలు నెరవేర్చి కూడా మరికొన్ని రొట్టెలు కూడా పట్టిన పరిస్థితి కూడా మన ఈ స్వర్ణాల చెరువులో కూడా ఉంది. అయితే ఏ రొట్టె పెట్టారా?
ఇంకా తీసుకుంటా ఉన్నామండి.
ఏ రొట్టె పట్టిన?
మేము మా పిల్లలకి పెళ్లి రొట్టి తీసుకున్నాం. మా అన్న కొడుక్కి పెళ్లి రొట్టి తీసుకున్నాం.
రొట్టె గతంలో వచ్చారు మీరు ఎప్పుడైనా?
15 ఏళ్ళ ఇంకా వస్తానే ఉన్నాము.
ఏ రొట్టె పెట్టారు?
ఇప్పుడు పెళ్లి రొట్టి మేము అంతా ఇంటిది ఉద్యోగంది అంతా తీసుకున్నాము.
15 ఏళ్ల నుంచి ఏమేమి
మా పిల్లల చదువుది.
చూస్తున్నా అయితే
నా పేరు హైమావతి, మేము ఉండేది లోకలే, నెల్లూరే. ఇంత ముందర జాబ్ రొట్టే పట్టుకునింది. ఇంకా ఫ్యూచర్ లో ఇంకా పెద్ద జాబ్ రావాలని, మళ్ళీ ఇంకా పెద్ద జాబ్ రావాలని మళ్ళీ జాబ్ రొట్టే పట్టుకుంది. అది వదిలేసి జాబ్ రొట్టె వదిలేసి మళ్ళీ జాబ్ రొట్టె పట్టుకుంది.
అంటే పోయిన సంవత్సరం జాబ్ రొట్టె పెట్టారు కదా, జాబ్ వచ్చిందా?
జాబ్ వచ్చింది, చిన్న జాబ్ వచ్చింది. ఇంకా ఫర్దర్ గా పెద్దది రావాలని ఇంకా మళ్ళీ జాబ్ రొట్టె పట్టుకునింది. అది అందుకు
ఎలా ఉందమ్మా ఇక్కడ ఏర్పాట్లు కానీ ఇక్కడ గతం కన్నా ఈ సంవత్సరం
బాగుంది. రష్గా లేకుండా క్లీనింగ్ కానీ అంతా బాగుంది. క్లీనింగ్ గా ఉంది, వాటర్ కూడా స్మెల్ రావట్లేదు, అంతా బాగుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
మేము లాస్ట్ ఇయర్ నుంచే first time last year వచ్చాము. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ ఇదే సెకండ్ టైం రావడం. అంటే వచ్చింది కదా జాబ్ వచ్చింది కదా, నమ్మకం కుదిరింది, ఇంకా మొదలు పెట్టాము రావడం.
ఫస్ట్ సారి వచ్చా. నా పేరు కామాక్షమ్మ. ఫస్ట్ సారి రావటము. సంతానం రొట్టె కోసం వచ్చా, ధనం రొట్టె కోసం వచ్చా, అంతే.
ఉన్నాయా?
దొరికాయి, బాగానే ఉంది.
ఎలా ఉంది ఇక్కడ?
కానీ ఇది నెరవేరితే మళ్ళీ వచ్చి వదులుతాను.
అంటే ఇక్కడ వచ్చి రొట్టె పడితే మీకు ఇవన్నీ జరుగుతాయని మీకు ఎవరు చెప్పారు?
ఇక్కడ వాళ్ళు అందరూ అంటున్నారు కాబట్టి నేను కూడా అంటున్నా. మరి జరిగితే ఆ నమ్మకంతో వచ్చాను.
అంటే నమ్మకంతో వచ్చారు.
మరి ఇంతమంది జనం వస్తున్నారు కదా, వాళ్ళకి నమ్మకం ఉంటేనే కదా అది. Okay sir.
యువకులు కూడా ఏదైతే గతంలో పెళ్లి రొట్టె పెట్టా పెళ్ళిన తర్వాత కూడా ఆ రొట్టెలు వదిలేసి మళ్ళా వాళ్ళకి ఏదైతే కావాలో ఆ ఉద్యోగ రొట్టె కానీ, ఆరోగ్య రొట్టె కానీ, ధన రొట్టె కానీ, ఇంటి రొట్టె కానీ ఏదైతే ఉంటాయో వాళ్ళ కోరికలు ఏ ఉంటే ఆ కోరికలు నెరవేరేటట్టుగా మళ్ళా రొట్టె కొంతమంది భక్తులు కూడా ఉన్నారు. అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ రొట్టె పట్టారు?
మాది నెల్లూరు అండి, నవాపేట నుంచి వచ్చాను.
ఏ రొట్టె పట్టారు గతంలో?
నేను last time before last year marriage పెట్టాను, మ్యారేజ్ అయింది. లాస్ట్ టైం ఇంటి రొట్టి పెట్టాను, ఇల్లు రొట్టిని ఈ రోజు ఇప్పుడు వదిలాను.
ఎలా ఉంది ఇక్కడ?
అంటే చాలా క్రౌడ్ గా ఉంది. పోయినసారి కంటే అరేంజ్మెంట్ చాలా బాగున్నాయి, అన్ని అందుబాటులో ఉన్నాయి, అన్ని కంఫర్టబుల్ గానే ఉన్నాయి. Everything is fine.
ఇక్కడ ఎవరిని అడిగినా, ఏ భక్తుడినైనా ఎవరిని అడిగినా ఒకటే చెప్తున్నారు. గతంలో కూడా మనం గతంలో మనం ఏదైతే ఉందో ఈ స్వర్ణాల చెరువులో కూడా ఏదైతే వాళ్ళ కోరికలు నెరవేర్చి ఆ కోరికలకు తగ్గట్టుగా ఇక్కడ రొట్టెలు పడతారో ఆ రొట్టెలు పట్టిన తర్వాత కూడా వాళ్ళకి మళ్ళా ఆ కోరికలు నెరవేరిన తర్వాత ఆ రొట్టె వదిలి మళ్ళా నెక్స్ట్ ఇయర్ మళ్ళా మరో ఇంకో కోరిక కోసం కూడా ఇక్కడ రొట్టెలు వదిలి మళ్ళా రొట్టెలు పట్టుకున్న ఆనవాయితీ కూడా ఇక్కడ ఉంది. అయితే బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ మొదలై 4 రోజులైనా కూడా ఈ రొట్టెల పండుగ కూడా భారీగా భక్తులు కూడా ఇంకా అంటే రేపు ఆదివారం కావడం కూడా నెల్లూరు జిల్లాతో పాటు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా లక్షలాది మంది కూడా రేపు బారాషహీద్ దర్గాకి ఈ రొట్టెల పండుగ వచ్చే అవకాశం కూడా ఉంది. కెమెరామెన్ కమరుద్దీన్తో NLR చిన్న నెల్లూరు.